Yadadri Bhuvanagiri జిల్లా కేంద్రంలో అంబేద్కర్ 133వ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. భువనగిరి పట్టణంలోని హైదరాబాద్ చౌరస్తా నుంచి అంబేద్కర్ చౌరస్తా వరకు జైభీం ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ట్రాక్టర్లు ఒకే చోట జ్యోతిరావు పూలే, అంబేద్కర్, జగ్జీవన్ రామ్ మహనీయుల విగ్రహాలను ర్యాలీలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి ర్యాలీలో పాల్గొని జై భీమ్ పాటకు డాన్స్ చేశారు. అనంతరం అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అదేవిధంగా భువనగిరి బీజేపీ బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థులు బూర నర్సయ్య గౌడ్లోని విద్యార్థులకి క్యామ మల్లేశం అంబేద్కర్ విగ్రహాలకి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
గురుకుల పాఠశాల.
భరతమాత ముద్దుబిడ్డ భారతరత్న అంబేద్కర్ గారి ఆశయాలను, భరతమాత ముద్దుబిడ్డ భారతరత్న అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిద్దాం. భారతరత్న అంబేద్కర్ గారి ఆశయాలను సాధిద్దాం. భారతరత్న అంబేద్కర్ గారి ఆశయాలను సాధిద్దాం.
జై భీమ్! జై భీమ్! జై భీమ్!
జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! అంబేద్కర్ గారి ఆశయాలని
సాధిద్దాం, సాధిద్దాం. అంబేద్కర్ గారి ఆశయాలని
సాధిద్దాం, సాధిద్దాం.
భరతమాత ముద్దుబిడ్డ భారతరత్న అంబేద్కర్ గారి ఆశయాలను భరతమాత ముద్దుబిడ్డ భారతరత్న అంబేద్కర్ గారి ఆశయాలను సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం.
భారతరత్న అంబేద్కర్ గారి ఆశయాలను సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
భారతరత్న అంబేద్కర్ గారి ఆశయాలను
సాధిద్దాం, సాధిద్దాం.
సాధిద్దాం.
ఫైనల్ ఇయర్లో వద్దా?
జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై
నా దండ పట్టుకో అన్న.
అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను. జై భీమ్!
ఉండండి సార్ ఒకసారి. సార్.
జై భీమ్!
సార్.